నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని వైసీపీ కార్యాలయం నుండి విద్యుత్ కార్యాలయం వరకు మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు కలిసి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో Z P chairman Errabothula Papireddy, Katasani Tirupal Reddy, Y C P రాష్ట్ర కార్యదర్శి గుండం శేషిరెడ్డి, అంబటి గురువీరెడ్డి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు కాకముందే విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజలపై భారం మోపుతున్నారని మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. కూటమి వ్యతిరేక విధానాలను విమర్శించారు. ఈ కార్యక్రమంలో సిద్దంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, ఎర్రగుడి వెంకటేశ్వరరెడ్డి, సర్పంచ్ కంబగిరి స్వామి, చిక్కేపల్లి ప్రసాద్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రియతమ నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు బనగానపల్లి ఎలక్ట్రికల్ ఏడీ కార్యాలయం ఎదుట ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలకు తగ్గించాలని కోరుతూ ఈ నిరసన కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే పెంచడం జరిగింది. మళ్ళీ తొమ్మిది వేల కోట్ల రూపాయలు కూడా పెంచాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పెంచిన ఛార్జీలను తగ్గించాలని చెప్పి కోరుతూ ఈరోజు ఈ యొక్క బనగానపల్లి నియోజకవర్గం నుంచి వివిధ గ్రామాల నుంచి కూడా ఈ యొక్క కార్యకర్తలు సమీకరించి ఈ యొక్క ఒక ర్యాలీగా వచ్చి ఈ యొక్క ఏడీ గారికి ఈ యొక్క రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు, దోపిడీలు, మరి మహిళల మీద అఘాయిత్యాలు, అదేవిధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ మరి ఏదైతే మీరు హామీ ఇచ్చినారో ఆ సూపర్ సిక్స్ ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా కేవలం ఏదైనా ప్రశ్నించే వాళ్ళని అందరినీ కూడా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు జైల్లో పెట్టే కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి దీనికి నిరసనగానే మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి వివిధ సందర్భాల్లో కోర్టులో కూడా కేసులు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే పెంచారు, విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగింది. కాబట్టి మరి త్వరలోనే ఈ యొక్క తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి తప్పకుండా ఈ యొక్క పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచబోయే విద్యుత్ ఛార్జీలు కూడా తగ్గించాలని చెప్పి మరి డిమాండ్ చేసి మరి ఖచ్చితంగా ఇది జరిగే వరకు, ఈ తగ్గించే వరకు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ పోరాడుతుంది. ఎందుకంటే ఈరోజు సామాన్యమైన ప్రజలు ఈరోజు నిత్యావసర ధరలు ఒక దిక్కు పెరిగిపోయినాయి. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా గాలి, నీరు, ఆహారం ఎంత అవసరమో కరెంటు కూడా అంత అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క విద్యుత్ ఛార్జీలు పెరగడం వల్ల సామాన్యమైన ప్రజలు కూడా చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. పెంచిన ఛార్జీలు కట్టలేక ఈరోజు ఎక్కడ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఆరు ఏడు నెలల కాలంలో చాలా మంది పేదవాళ్ళకు కూడా పనులు దొరకనే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ ఈ గోడలు కట్టే వాళ్ళు బేల్దారులు కూడా ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇక్కడ కూడా ఇసుక దొరకకపోవడంతో పనులు లేక చాలా వరకు ఇబ్బంది పడతా ఉన్నారు. అన్ని వ్యాపార సంస్థలు కూడా చాలా వరకు నష్టాల్లో కూడా నడుస్తా ఉన్నాయి. మరి అదే విధంగా ఇప్పుడు మళ్ళీ ఈ విద్యుత్ ఛార్జీల భారం మళ్ళీ మోపడం వల్ల ప్రజలు చాలా వరకు నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎక్కడ కూడా పెంచిన పరిస్థితి లేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మళ్ళీ మాకు విద్యుత్ ఛార్జీలు పెంచుతా ఉన్నారు అని చెప్పి చాలా వరకు బాధపడతా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఈ యొక్క పెంపుదలను నిరసిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇంకా ఈ నియోజకవర్గంలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా ఏ నిరసన కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు ఏ పిలుపు ఇచ్చినా కూడా తప్పకుండా వాటిలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.